హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మన ThailandTrip అయితే పోస్ట్పోన్ అయింది. సో యాక్చువల్లీ 15 డేస్ టైంలోని బుక్ చేసుకోవడానికి అందరికీ లీవ్స్ దొరకలేదు. నేను మరీ షార్ట్ పీరియడ్ ఇచ్చాను. సో చాలామంది అడిగారు డేట్స్ చేంజ్ చేయమనని, అందుకని చెప్పి ఈ మంత్ ఎండ్కి షిఫ్ట్ చేశాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి వీక్ డేస్ అయిపోయాయి. సో ఇప్పుడు నేను వీకెండ్ ఇంక్లూడ్ చేసి ప్లాన్ చేశాను. ఇది 4 డేస్ 5 నైట్స్కి సేమ్, మొత్తం అంతా సేమ్, జస్ట్ డేట్స్ చేంజ్ అయ్యాయి అంతే. జూన్ 27 నుంచి జూలై 2, జూన్ 27 నైట్ వెళ్ళి జూలై 2 నైట్కి రిటర్న్ వచ్చేలాగా. అండ్ అప్పటికైతే ఫ్లైట్ టికెట్స్ కూడా మనకి కొంచెం తగ్గుతుంది. ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళకి ఐటినరీ మళ్ళీ లాస్ట్లో రిపీట్ చేస్తాను చూడండి. ఇది 4 నైట్స్ 5 డేస్కి 25,000లో. దీంట్లో అన్ని ఎంట్రీ టికెట్స్, స్టే, ఇంకా ట్రావెల్, ఇంకా ఫుడ్ కూడా ఇంక్లూడెడ్ ఉన్నాయి. ఐటినరీ ఈజీగా ఉండాలంటే నా ముందు వీడియో చూడండి. నా ముందు వీడియో చూడని వాళ్ళకి లాస్ట్లో ఐటినరీ మెన్షన్ చేస్తాను చూడండి. డీటెయిల్డ్ ఐటినరీ కిందనే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ ట్రిప్కి ఫీమేల్ సోలో ట్రావెలర్స్ రావచ్చు, ఇంకా ఫ్యామిలీస్ కూడా రావచ్చు. ఫుల్ సేఫ్ ట్రిప్, మీరేం భయపడిన అవసరం లేదు. గ్రూప్ సైజ్ అయితే ప్రస్తుతం 12. ఒకవేళ ఏమైనా ఫ్యామిలీస్ యాడ్ అయితే 20 వరకు వెళ్ళొచ్చు, అది మ్యాక్స్ 20. ఇది కమర్షియలైజ్డ్ ఏజెంట్స్ కండక్ట్ చేసే ట్రిప్ కాదు. నాతో ఒక ట్రావెలర్తో ట్రావెల్ చేయడం ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ నేను అమ్మాయినే కాబట్టి ఫ్యామిలీస్ అండ్ సోలో ట్రావెలర్స్ అమ్మాయిలు ఉన్నా సరే మీరు ఏమీ వరి అవనవసరం లేదు. ఇది చాలా చాలా సేఫ్ ట్రిప్, హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా రావచ్చు. సో జూన్ 27 ఈ మంత్ లాస్ట్ వీకెండ్. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నాకు క్విక్గా మెసేజ్ చేయండి. లాస్ట్ టైం చాలామంది డిలే చేసి లాస్ట్ మినిట్లో నన్ను అడగడం స్టార్ట్ చేశారు, ఇప్పుడు మేము వస్తాము అని అన్నానని. అంత లాస్ట్ మినిట్లో ఫ్లైట్ టికెట్స్ కూడా పెరిగిపోతాయి అండ్ మనం ట్రిప్ కూడా ప్లాన్ చేయలేము. సో ఈ వీకే క్లోజ్ చేద్దాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ డే మనం పటాయాలో బిగ్ బుద్ధ టెంపుల్కి వెళ్ళి, సీ సైడ్ బ్యూటిఫుల్ మ్యూజియంకి వెళ్ళి, నైట్ వాకింగ్ స్ట్రీట్లో నైట్ లైఫ్ చూద్దాం. సెకండ్ డే ఫుల్ డే అంతా ఐలాండ్ ట్రిప్ వేసి water sports, beach time and రాత్రికి రిలాక్సింగ్గా థాయ్ మసాజ్కి వెళ్దాం. And third day tiger park మొత్తం ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ కలర్ఫుల్ ఫ్లోటింగ్ మార్కెట్ చూద్దాం. అండ్ ఫోర్త్ డే Bangkok వెళ్ళి సఫారీ చూసుకొని చైనా టౌన్ ఎక్స్ప్లోర్ చేద్దాం. And fifth day golden temples చూసుకొని బడ్జెట్ షాపింగ్ చేసి ఈవినింగ్ రివర్ సైడ్ షాపింగ్తో ఎండ్ చేద్దాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెంటనే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.